నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్టయితే అసభ్యకరంగా పోస్టులు పెడుతూ అసభ్యకరంగా మాట్లాడటం ఇవన్నీ జరుగుతూనే వస్తున్నాయి. సో ఇప్పుడు మాజీ మంత్రి కొడాలి నాని గారు అయితే ఇప్పుడు ఆయన కూడా అసభ్యకరంగా పోస్టులు సీఎం ముఖ్యమంత్రి గారి మీద కానీ మంత్రి లోకేష్ గారి మీద కానీ అసభ్యకరంగా పదజాలంతో మాట్లాడటం జరిగింది. వీటికన్నిటికీ ఒక అమ్మాయి, ఏయు విద్యార్థి అని ఒక అమ్మాయి ఈ అసభ్యకరమైన మాటలు తట్టుకోలేక ఆయన మీద కేసు కూడా నమోదు చేసింది. సో దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఇప్పుడు చూసుకున్నట్టయితే మాజీ మంత్రి కొడాలి నాని పేదైతే ఓయి విద్యార్థి అని ఒక అమ్మాయి కేసు కూడా నమోదు చేసింది. దీని మీద మీరేమంటారు?
సత్యాల అంజనాప్రియ అనే అమ్మాయి ఆంధ్ర యూనివర్సిటీలో లా స్టూడెంట్ అనుకుంటా. ఆ అమ్మాయి ఇవాళ కేసు నమోదు చేయడం జరిగింది. ఎవరి మీద? కొడాలి నాని మీద. అతను మాట్లాడిన బూతులు విన్నాక భరించలేక అతని మీద కంప్లైంట్ ఇచ్చింది. సో త్వరలో కొడాలి నాని అరెస్ట్ అవ్వబోతున్నారు అని ఒక వార్త వచ్చింది ఇవాళ. యాక్చువల్గా చాలామంది ఏమడుగుతున్నారంటే, ఎందుకు కొడాలి నానిని ఇంకా అరెస్ట్ చేయలేదు, ఎందుకు వల్లభనేని వంశీని అరెస్ట్ చేయలేదు? ముఖ్యంగా అసెంబ్లీ సాక్షిగా భువనేశ్వరమ్మ గారి గురించి చెడుగా మాట్లాడిన వ్యక్తుల్ని అరెస్టు చేయకుండా వర్ర రవీందర్ రెడ్డిని ఎందుకు చేశారు, బోరుగడ్డను ఎందుకు చేశారు? ఇవాళ కృష్ణారెడ్డి ఎవరంటే వివేకానంద రెడ్డి పిఏ దగ్గర ఇవాళ వాంగ్మూలం తీసుకుంటున్నారు. ఇవన్నీ జరిగాయి. సో ఎందుకు అడుగుతున్నారంటే వీళ్ళందరూ కూడా అసలు ముఖ్యమైన వాళ్ళని ఎందుకు వదిలేశారు? తెలుగుదేశం కూటమి ఎవరిని వదలలేదు, ఎవరి మీద కక్షలు తీర్చుకోవట్లా, కక్షపూర్తి రాజకీయాలు చేయడం లేదు. వాళ్ళ ఆలోచన ఏంటంటే ఏది చేసినా న్యాయబద్ధంగా చట్టానికి లోబడి చెయ్యాలి అన్నదే వాళ్ళ దృష్టి. అందుకోసం అని డిలే అవుతుంది. ఎందుకంటే సాక్ష్యాలు లేకుండా ఒక చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినట్టు హడావిడిగా అర్ధరాత్రి అరెస్ట్ చేయడం కాదు. లేదు వెళ్ళి అక్రమంగా ఇళ్ళ మీద దాడి చేయడము, లేకపోతే ఇంట్లో వాళ్ళని బెదిరించటము, లేకపోతే వాహనాలకి నిప్పంటించటము, పార్టీ ఆఫీసుల మీద కార్యాలయాల మీద దాడులు చేయటము, అవి కాదు కదా చేయాల్సింది. వైసీపీ చేసిన తప్పిదాలు తెలుగుదేశం కూటమి చెయ్యదు. కాబట్టి వాళ్ళు ఆలోచించి మొత్తం ఎవిడెన్స్లు సేకరించాక చేస్తారు. ఇవాళ ఈ అంజనాప్రియ అన్న అమ్మాయి కూడా లా విద్యార్థిని కావడం కూడా యాదృచ్ఛికం. It's a good thing. ఎందుకంటే చట్టం గురించి తెలిసిన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇంకా తొందరగా కేసులు వేగవంతంగా పరిష్కారం అవుతాయి. సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ఇవాళ కొడాలి నాని అనే వ్యక్తి తప్పకుండా అరెస్ట్ అవుతాడు. అయితే కొడాలి నాని అరెస్ట్ అవడం కరెక్టా కాదా అనే ఒక సందేహం రావచ్చు.
ఇప్పుడు భువనేశ్వరి గారి గురించి మాట్లాడినప్పుడు ఆ రోజు జూనియర్ ఎన్టీఆర్ స్పందించాలి న్యాయంగా కదా. ఎప్పుడు మన ముఖ్యమంత్రి అయ్యాక ఒకరోజు లేటుగా అభినందనలు తెలిపాడు, అది అవసరంలా. ఇది చాలా ముఖ్యమైన అంశం. నేను ఆ కుటుంబ సభ్యుడిని అని అనుకున్నప్పుడు ఆయన స్పందించి ఉండాల్సింది, స్పందించలేదు ఆ రోజు. అయితే ఇవాళ కొడాలి నానిని అరెస్ట్ చేస్తే బై ఛాన్స్ జగన్మోహన్ రెడ్డి వెనకేసుకొస్తాడా? జగన్మోహన్ రెడ్డి అండగా ఉంటాడా? లేదు విజయసాయి రెడ్డి అండగా ఉంటాడా? లేదు వల్లభనేని వంశీ అండగా ఉంటాడా? అంబటి రాంబాబు, రోజా, విడదల రజని, ఇలా ఈ ప్రముఖులందరూ కొడాలి నానికి సపోర్ట్ చేస్తారా? కొడాలి నాని అనేవాడు వ్యక్తిగతంగా కావచ్చు, పార్టీ పరంగా కావచ్చు, ఒక ఎమ్మెల్యేగా గతంలో కావచ్చు, ఎంత రెచ్చిపోయాడు, ఏ రకంగా బూతులు మాట్లాడాడు. మొన్న శాసనసభలో లోకేష్ గారు నిజంగా ఆయన కన్నీటి పర్యంతం అయ్యారు ఈ విషయం మాట్లాడేటప్పుడు. మా అమ్మగారి గురించి నెల్లాళ్ళు ఆ రకంగా మాట్లాడటం అవన్నీ మర్చిపోలేని అంశాలని ఆయన కన్నీటి పర్యంతం అయ్యారు. సహజం అది, తల్లి కదండి, తల్లిని ఎవరన్నా ఎవరు తట్టుకోలేరు. ఎందుకంటే తల్లి మనకు జన్మనిస్తుంది కాబట్టి తల్లి రుణం తీర్చుకోలేంది. అందులో ఎన్టీఆర్ గారి కుమార్తెగా ఆవిడ ఉండగా అసలు ఆవిడ ఎప్పుడు కూడా రాజకీయాలు కలగజేసుకోలేదు. ఆవిడ ఎప్పుడు తెర మీదకి రాలేదు. ఆవిడ ఎన్టీఆర్ ట్రస్ట్లో సేవా కార్యక్రమాలు చూసుకుంటున్నారు కూడా. అటువంటి వ్యక్తి మీద ఈ రకంగా నిందలు వేయడం, నీలాప నిందలు అంటారు కదా, మరి అవన్నీ కూడా బాధపడతాయి. సో సహజంగానే లోకేష్ బాధపడ్డారు. కాబట్టి ఇప్పుడు బాధపడ్డాను కదా అని రాగానే అరెస్ట్ చేయించారు కదా. ఇప్పుడు పదవిలోకి రాగానే అరెస్ట్ చేయాలనుకుంటే ఒక సెకండ్ పని, కానీ అరెస్ట్ చేయటం కాదు కావాల్సింది. అరెస్ట్ చేయటం అనేది సక్రమంగా మొత్తం వాళ్ళ దగ్గర ఆధారాలు పెట్టుకున్నాక చేయాలి. కాబట్టి 4 నెలలు అయ్యి 5వ నెల వచ్చేసింది. ఇప్పుడు చేయటం అంటే చేస్తారు అని ఒక వార్త అయితే వచ్చింది. ఎందుకంటే చాలామంది తెలుగుదేశం కార్యకర్తలు అడిగారు ఇంకా అరెస్ట్ చేయలేదని, చాలామంది ప్రశ్నిస్తున్నారు. తెలుగుదేశం అభిమానులు కూడా ఏంటి ఇంకా చేయట్లేదు, ఎన్టీఆర్ గారి కుమార్తె మీద అంత పెద్ద నింద వేస్తే అని. చేయమని అంటం లేదుగా, ప్రతిదానికి ఒక టైం రావాలి, కక్షపూరితం కాదు ఇక్కడ కావాల్సింది. కాబట్టి ఇవాళ కొడాలి నాని అరెస్ట్ అయినా పెద్ద నష్టమేం లేదండి. ఇప్పుడు రాజకీయాల్లో పెద్ద జరగబోయేది ఏమీ లేదు, అక్కడ రాజకీయ ప్రకంపనలు ఏమీ రావు. కాబట్టి ఆయన అరెస్ట్ చేయటం అనేది చాలా ధర్మబద్ధమైన పని నన్ను అడిగితే. ప్లస్ అరెస్ట్ చేశాక బెయిల్ ఇవ్వకూడదు ఇలాంటి వాళ్ళు, అది మనం కోరుకోవాల్సిన అంశం. కాబట్టి కొడాలి నానికి ముందుందండి ముసళ్ళ పండుగ అంటారు చూడండి, అట్లాగా. ఎందుకంటే ఆ రోజు రెచ్చిపోవటం కాదు, మీరు ఎప్పుడు చూసుకున్న ఎలక్షన్స్ ముందు వరకు అంటే రిజల్ట్ వచ్చే ముందు వరకు కూడా వీళ్ళందరూ రెచ్చిపోయి మాదే అంతా 30 ఏళ్ళు మేమే అనుకున్నారు.
అందుకనే భగవంతుడు ఎవరికి ఏది చేయాలో అది చేస్తాడండి. మనకి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు. ఇప్పుడు పుణ్యం కొద్ది పురుషుడు, దానం కొద్ది బిడ్డలు అన్నట్టుగా మనం చేసుకున్న కర్మ ఎంత ఉందో అంతే ఇస్తాడు. మీకు 5 ఏళ్లే రాసి పెట్టాడు అంతే. మీరు 30 ఏళ్ళు హవా కొనసాగించాలన్నా మీరు చేసిన అరాచకాలకి, మీరు మాట్లాడిన దరిద్ర మాటలకి ఇంక ఇంతకు మించి మీకు శిక్ష అక్కర్లా, అది మనం చెప్తున్నాం. కాబట్టి కొడాలి నానిని అరెస్ట్ చేయడం మాత్రం చాలా సముచితం అనే మనం చెప్తాం. ఇంకా అప్పుడు పోలీస్ వ్యవస్థ అప్పుడు వాళ్ళ చేతుల్లోనే కీలుబొమ్మలు అయ్యారు కదండి. కొనుక్కోవటం ఏముంది, ఆయన కొమ్ము కాశారు అంతే. అందుకని పోలీస్ వ్యవస్థ ఇప్పుడు అందులో ప్రక్షాళన జరుగుతోంది, ఇంకా జరగాలంతే. అది ఏదైనా కొడాలి నాని అంశంలో మాత్రం పోలీసులు ఉదాసీనంగా ప్రవర్తిస్తే కనుకైతే ప్రభుత్వం ఊరుకోదు ఖచ్చితంగా. డిఎస్పీ అంతకంటే, సారీ డీజీపీ అంతకంటే ఊరుకోదు.